Anchor Anasuya Bharadwaj గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈ చిన్నది యాంకర్గా మాత్రమే కాకుండా సినిమాలలో కూడా నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. అంతేకాకుండా అనసూయ సమయం దొరికినప్పుడల్లా షాపింగ్ మాల్స్ ఓపెనింగ్స్ లాంటి కార్యక్రమాలలోనూ చురుగ్గా పాల్గొంటూ భారీగా డబ్బులను సంపాదిస్తోంది. సోషల్ మీడియాలో అనసూయకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. పలు బ్రాండ్లకు బ్రాండ్ అంబాసిడర్గా కూడా అనసూయ వ్యవహరిస్తోంది. అంతేకాకుండా కొన్ని బ్రాండ్లను ప్రమోట్ చేస్తూ కూడా ఉంటుంది అనసూయ. అనసూయకు సోషల్ మీడియాలో విపరీతమైన నెగిటివిటీ వచ్చినప్పటికీ వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్తోంది. కొన్ని మాటలకు మాత్రం స్ట్రాంగ్గా వార్నింగ్ కూడా ఇస్తోంది. ఈ క్రమంలోనే అనసూయ కొందరు పోకిరీలకు చెప్పు తెగుద్ది అంటూ స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చింది. మర్కాపురంలో ఒక షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఆ సమయంలో అనసూయ మాట్లాడుతుండగా కొంతమంది యువకులు అసభ్యకరంగా మాట్లాడటంతో అనసూయ ఫైర్ అయ్యారు. చెప్పు తెగుద్ది, మీ ఇంట్లో అమ్మ, చెల్లి, ప్రియురాలు, మీ కాబోయే భార్యను ఇలాగే ఏడిపిస్తే మీరు ఊరుకుంటారా? పెద్దవారిని ఎలా గౌరవించాలో మీ ఇంట్లో వారు నేర్పించలేదా అంటూ అనసూయ ఫైర్ అయ్యారు. ప్రస్తుతం అనసూయ మాట్లాడిన ఈ మాటలు సోషల్ మీడియా మాధ్యమాలలో వైరల్ అవుతున్నాయి.